ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈ మధ్యకాలంలో mirai సినిమా చూసి చాలా మంది sampaathi గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. sampaathi ఎవరు, sampaathi ఎవరు అని. jataayu గురించి చాలా మంది విన్నారు, కానీ sampaathi గురించి చాలా తక్కువ మంది విన్నారు. నిజానికి sampaathi jataayu వాళ్ళ సొంత అన్నయ్య. దీని గురించి మూడు ముక్కల్లో చెప్పుకోవాలంటే, వినతాసుతుడైనటువంటి గరుత్మంతుడు రెండోవాడైతే, వినతకు మొదట పుట్టినవాడు అనూరుడు లేదా అర్ణుడు. ఆ అర్ణుడి వంశస్థులే ఈ sampaathi jataayuvu. ఇంత మటుకు క్లియర్ అనుకుంటాను. పూర్వకాలంలో వృత్తాసుర సంగ్రామం జరిగిన రోజుల్లో వీళ్ళిద్దరూ కూడా పందెం వేసుకుని సూర్యుడితో పాటు ఆకాశ మార్గంలో పోటీ పడ్డారు. ఆ పోటీ పడిన సందర్భంలో ఈ యొక్క jataayuvu కళ్ళు తిరిగి పడిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఈ sampaathi తన రెక్కలతో అతన్ని కప్పినప్పుడు jataayu రక్షించబడ్డాడు. కానీ sampaathi వింధ్య పర్వతాల్లోనే ఒక పర్వతం మీద పడిపోయాడు, రెక్కలు కాలిపోయి. ఇది sampaathi యొక్క నేపథ్యం. ఇహ మన కథలోకి వచ్చినప్పుడు sampaathi పాత్ర ఎక్కడ ఎంటర్ అవుతుందంటే, సుందరాకాండలో దక్షిణానికి సీతాదేవిని వెతుక్కుంటూ హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు లాంటి వీరులందరూ కూడా దక్షిణానికి వస్తారు. ఎందుకంటే రాముడు ఎవరికి ఇవ్వలేదు ముద్రికను, హనుమంతుడికి మాత్రమే ఇచ్చారు. దక్షిణానికి వెళ్ళేటువంటి టీము గట్టి టీమును పంపించారు. అంగదుడు, జాంబవంతుడు, హనుమంతుడు అంతా సీనియర్స్, తారుడు, వీళ్ళంతా చాలా సీనియర్స్ అన్నమాట ఈ వానర సైన్యంలో. వీళ్ళందరినీ ప్రత్యేకంగా దక్షిణానికి పంపించడానికి కారణం ఏంటంటే అనుమానం అన్నమాట. బహుశా సీతాదేవి దక్షిణంలో ఉంటుందనేటువంటి ఒక గాఢ విశ్వాసంతో అన్ని వైపులా చెక్ చేయిస్తాడు సుగ్రీవుడు, సైనికులను పంపించి, తన యొక్క సేనాధిపతులను పంపించి. కానీ దక్షిణానికి మంచి టీం వస్తుంది. అయితే ఈ టీం అంతా కూడా మయ నిర్మితమైనటువంటి ఒక గుహలో ఇరుక్కుపోతారు. ఇరుక్కుపోయి ఖచ్చితంగా వీళ్ళకి ఇచ్చినటువంటి పీరియడ్ గడువు ఏదైతే సుగ్రీవుడు ఇచ్చాడో ఆ గడువు దాటిన తర్వాత వీళ్ళు గుహలోంచి బయటపడతారు. బయటకు వచ్చి ఆకాశం వంక చూసినప్పుడు ఋతువులు కాలం మారిపోయింది, మనము టైం దాటిపోయాము, ఇప్పుడు వెనక్కి వెళ్తే సుగ్రీవుడు మనకి శిరచ్ఛేదం చేస్తాడు. సుగ్రీవుడు ఎప్పుడైనా రాజే, హనుమంతుడు వీళ్ళందరూ మహాబలవంతులే, కానీ రాజాజ్ఞను ధిక్కరించినట్లయింది. సో మనం ఇప్పుడు వెనక్కి వెళ్ళి చేయగలిగింది ఏమీ లేదు, మనందరం కూడా ఇక్కడే ప్రాయప్రవేశం చేద్దాము, మనం ఇక్కడ మరణిద్దాము అని వానరులందరితో చెప్తారు. మీరు వెనక్కి వెళ్ళిపోండి, మేము ఇక్కడ ప్రాయప్రవేశం చేస్తున్నాం, మా శరీరాలు వదిలేస్తాము అని అంగద, జాంబవంత, హనుమంతుడు వీళ్ళందరూ కూడా అధైర్యపడి చెప్తారు. ఎప్పుడూ కూడా బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటారు. ఒక కష్టంలో ఉన్నప్పుడు భగవంతుడు మంచి ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమానికి ప్రారంభించినప్పుడు ఎక్కడో భగవంతుడు మళ్ళీ మనకు సహాయం చేస్తాడు. ఇది ఎప్పుడూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా అధైర్యపడద్దు. చాలా మంది సూసైడ్లకి వాటికి వీటికి వెళ్ళిపోతుంటారు, తప్పది. ఎప్పుడూ కూడా భగవంతుడు ఒక అవకాశం మళ్ళీ మళ్ళీ ఇస్తూనే ఉంటాడు. ఇంకొక అవకాశం కోసం ఎదురు చూసేంత పేషెన్స్ మనకు ఉండాలి. ఇక్కడ జరిగింది కూడా అదే. వీరందరూ దర్భలు పరుచుకుని పడుకున్నారు. అప్పుడు వానరులందరూ అన్నారు, స్వామి మీరు మహామహావీరులు, మీరే ఇలాంటి ఉన్నప్పుడు మేము వెనక్కి వెళ్ళి ఏం చేస్తాం, మేము కూడా మీతో పాటే. అందరూ లైన్లో పడుకున్నారు. దర్భలు వేసి దాన్ని ప్రాయపవేశం అంటారు. అంటే ఇంకా శరీరాన్ని వదిలేయడానికి సిద్ధపడ్డారు. క్షీణించి క్షీణించి చనిపోతారనమాట. అలా సందర్భంలో చెప్పుకుంటూ రామకథని వాళ్ళు సంస్మరిస్తున్నారు. రాముడు ఇలా జరిగింది, అంతటి వీరుడు, ఇలా అలా అని మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటున్నప్పుడు అక్కడ దగ్గరలో కొండ మీద ఉన్నాడు సంపాతి. ఈ రెక్కలు కాలిపోయి పడినటువంటి సంపాతి ఆ వింధ్య పర్వతం ప్రాంతం. ఇక్కడ వింధ్య అనే పర్వతం అనేసరికి మీకు మళ్ళీ కొన్ని డౌట్స్ రావచ్చు, అది వేరే ఎపిసోడ్లో చెప్పుకుందాం. కానీ ఆ పర్వతం మీద ఈ యొక్క సంపాతి వాళ్ళని చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉండి, ఆహా నాకు ఎంత చక్కటి ఆహారం దొరుకుతోంది, రోజుకు ఒకళ్ళు చచ్చిపోతారు, రోజుకు ఆహారం దొరుకుతుంది, హాయిగా రెగ్యులర్గా చక్కగా బోల్డ్ రోజులకు సరిపడా ఆహారం నాకు దొరకబోతోంది, వీళ్ళందరూ కూడా సూసైడ్ చేసుకోవడానికి సిద్ధపడ్డారు అని ఆనందంగా పెద్దగా అంటాడు. పెద్దగా అనగానే అప్పుడు అంగదుడు ఆ మాట విని, హనుమ చూసావా, యముడు గద్దలాగా అక్కడ నిలబడి కొండ మీద నుంచి మనం వంక చూస్తున్నాడు, మన కర్మ ఎట్లా గాలింది, జటాయువులాగాన్నా మనం బతకలేదు. జటాయువు చూడండి చక్కగా రావణాసుడితో యుద్ధం చేసి తన శరీర త్యాగం చేశాడు, కనీసం అలాగన్నా మనం చేయలేకపోయాము, మన యొక్క ఏమి రామకార్యంలో మన కంట్రిబ్యూషన్ ఏమీ లేదు అని బాధపడుతూ ఉండగానే ఒక్కసారిగా అతడు సంపాతి ఎప్పుడైతే తన సోదరుడైనటువంటి తమ్ముడైనటువంటి జటాయువు పేరు విన్నాడో, అయ్యయ్యో ఎవరు జటాయువు గురించి మాట్లాడుతున్నారు, ఎవర్రా మీరు, నన్ను దింపండి, రండి రండి అన్నాడు. అంటే అంగదుడు అన్నాడు, మృత్యువు పిలుస్తోంది, దాన్ని తీసుకొచ్చి దాని చేత మనం తినిపించుకోవాలి ఇప్పుడు, సరే అలాగైనా తొందరగా ప్రాణాలు వదులుతాము, ఈ ప్రాయప్రవేశం అంటే డిలే అవుతుంది, దానికంటే ఆ యొక్క పర్వత మహాపక్షి, పెద్ద పెద్ద పక్షి ఒక గద్దలాగా ఉంది, చాలా పెద్ద పక్షి ఉంది, ఆ పక్షిని తీసుకుని కిందకి తీసుకొచ్చి అది మనల్ని తినేస్తే మనం తొందరగా చచ్చిపోవచ్చు అని చెప్పనేసి అంగదుడు ఆ కొండ మీదకి వెళ్ళి ఆ ఆ యొక్క సంపాతిని తన భుజం మీదకి ఎక్కించుకుని కిందకి దిగి వచ్చి అక్కడికి వచ్చి తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి అప్పుడు వీళ్ళందరూ కూడా రాముడి యొక్క కథని వాళ్ళకి చెప్తారు. ఇలా జరిగింది, ఇలా జరిగింది, మీ యొక్క సోదరుడైనటువంటి జటాయు వీరోచితంగా యుద్ధం చేసి రావణాసురుడిని చాలా కష్టపెట్టి చివరికి వీరమరణం పొందాడు ఆ యుద్ధంలో జటాయువు అనగానే, తను ఆ కొండ మీదకి వచ్చి ఎలా పడ్డాడు అనేటువంటిది నేను ఇందాక చెప్పాను కదా. ఆ వృత్తాసుర కాలంలో ఇలా తాము పోటీ పడి ఇట్లా పడిపోయిన ఆ కథ అంతా చెప్తాడు సంపాతి అప్పుడు ఈ అంగదుడికి ఈ మిగిలిన వానరులకి. చెప్పిన తర్వాత అప్పుడు అంటాడు అనమాట, ఆ కొండ మీద పడిపోయినప్పుడు నేను 6 రోజులు స్పృహ లేకుండా ఉన్నాను.
ఓకే, స్పృహ లేకుండా ఉన్న తర్వాత ఆ తర్వాత కొంతకాలానికి ఒకరోజు ఒక సీతని ఒక రాక్షసుడు, నల్లగా కాటుక కొండలాగా ఉన్న ఒక రాక్షసుడు ఒక స్త్రీని అపహరించుకుంటూ వెళ్ళిపోవటం నేను చూశాను. ఆ స్త్రీ తన ఆభరణాలు మూటగట్టి పడేయటమో చూశాను. ఆమె హా రామ హా లక్ష్మణ అంటూ అరుస్తూ ఉంది. సో ఇది ఖచ్చితంగా వాడు రావణాసురుడు, ఆమె సీతాదేవి, డౌట్ లేదు అని చెప్పి అతడు నాకు దైవం ఒక్కొక్క జీవికి ఒక్కొక్క చోట ఆహారం పెడుతుంది. కోడికి కాళ్ళ కింద ఆహారం పెడుతుంది, నాలాంటి పక్షులకు దూరంగా కూడా ఆహారం పెడుతుంది. అందుకని నేను చాలా 100 యోజనాల దూరం నేను చూడగలను. నా విజిబిలిటీ, నా I capacity, రెక్కలు కాలిపోయి ఉండొచ్చు, వృద్ధుడై ఉండొచ్చు, కానీ కంటి చూపు మాత్రం తగ్గలేదు నాకు అని చెప్పి చూసి, దూరంగా చూసి, అదిగో సీతాదేవి అశోకవనంలో ఉంది, మీకు అక్కడ దొరుకుతుంది సీతాదేవి. ఇది చాలా గొప్పదైనటువంటిది, విశ్వకర్మ నిర్మించిన లంక, కుబేరుడు నిర్మించాడు ఆ రోజుల్లో. అది దాని తర్వాత రావణాసురుడు ఆక్రమించాడు. మీరు సముద్రం దాట దారి వెతకండి, నేను తర్పణాలు వదులుతానని చెప్పి తర్పణాలు వదిలినప్పుడు అప్పుడు జాంబవంతుడు అంటాడు, అసలు నువ్వు కన్ఫర్మ్డ్గా ఆమె సీత అంటే హా సీత హా రామ హా లక్ష్మణ అని చెప్పి సీతను గమనించావు, అతను రావణాసురుడు నీకు ఎట్లా తెలిసింది, ఇవన్నీ ఎట్లా తెలుసు నీకు, ఇంకొంచెం వివరాలు చెప్పు అన్నప్పుడు అప్పుడు మళ్ళీ sampaathi చెప్తాడు, నా కుమారుడి పేరు సుపార్శ్వుడు. ఈ సుపార్శ్వుడు అనేవాడు నాకు ప్రతిరోజు ఆహారం తీసుకొచ్చేవాడు. ఒకరోజు ఆహారం తీసుకురాకుండా సాయంత్రానికి వచ్చాడు. నేను వాడిని నిందించాను, యారా బుద్ధుందా బుద్ధి లేదా, నేను పెద్దవాడిని అయిపోయాను, నాకు ఆహారం తీసుకురాకుండా నువ్వు ఎందుకు వెనక్కి వచ్చావంటే ఆ రోజు చెప్పాడు, ఏం లేదు, మహేంద్ర శిఖరం మీద ప్రతిసారి లాగానే ఆ మహేంద్రగిరి పర్వతం మీద ఆహారం కోసం ఎదురు చూస్తూ నీటి జంతువు ఏదైనా కనపడుతున్నావు అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ క్షణంలో ఒక రాక్షసుడు ఈ యొక్క సీత ఒక స్త్రీని తీసుకుని వెళ్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరిని ఆహారంగా తీసుకొద్దాం నీకోసం అని అనుకున్నాను. అంటే సీతని రావణాసురుడిని కూడా ఆహారంగా తీసుకొద్దాం అనుకున్నాడు సుపార్శ్వుడు, ఎవరు sampaathi కొడుకు. అయితే వాడు నన్ను ప్రాధేయపడి, బాబు ఆల్రెడీ వాడు ఒళ్ళంతా గాయాలు ఉన్నాయి, ఎందుకంటే జటాయుతో ఆల్రెడీ యుద్ధం చేసి వచ్చాడు కదా, అందువలన వాడు నన్ను ప్రాధేయపడ్డాడు, దయచేసి నన్ను వదిలేసేయని ప్రాధేయపడితే నేను వాడిని వదిలేశాను. అప్పుడు ఆకాశంలో ఉన్నటువంటి ఈ సిద్ధులు, చాణరులు, మహర్షులు వీళ్ళందరూ వచ్చి, అయ్యో అదృష్టవంతుడు నాయన, వాడు మహారాక్షసుడు, వాడు రావణాసురుడు, ఆమె సీతాదేవి, వాడి చేతిలో నువ్వు అసలు మరణించి ఉండేదానివి, నీ అదృష్టం బాగుంది, నువ్వు క్షేమంగా ఉన్నావని వాళ్ళు నన్ను ఆశీర్వదించారు. అందువల్ల నేను వాడిని ఎదిరించకుండా వచ్చేశాను అనేసరికి వాడిని విసుక్కున్నాను నేను ఆ రోజున, సుపార్శ్వుడిని, నా కొడుకుని. ఇప్పుడు నాకు అర్థమైంది, దీన్ని బట్టి వాడు రావణాసురుడు, ఈవిడ సీత, సో సీతాదేవి అక్కడ ఉంది, నేను ఇప్పుడు చూస్తున్నాను, నాకు కనపడుతుంది ఇక్కడి నుంచే అని క్లియర్గా చెప్పాడు. చెప్పి అక్కడితో ఆగకుండా పాత కథ మళ్ళీ చెప్పాడు. మరి స్వామి నువ్వు, నేను కూడా యాక్చువల్గా ఒక మాట చెప్తాడు అనమాట సూపర్, ఇక్కడే ఎవరు sampaathi, నేను నిజానికి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. దీని వెనక ఇంకో కథ ఉంది. ఏంటంటే నేను ఈ కొండ మీద రెక్కలు కాలి పడిపోక ముందు లాంగ్ బ్యాక్ 100 సంవత్సరాల క్రితం ఈ కొండ మీద ఉన్నటువంటి నిశాకర మహర్షి అనేటువంటి ఒక మహర్షిని నేను నా సోదరుడైనటువంటి jataayu ఇద్దరం కూడా కలిసి ఆయన్ని దర్శించుకున్నాం. ఆ తర్వాత నేను ఇదే కొండ మీద నేను మళ్ళీ పడిపోవటం తటస్థించింది. అవి పడిపోవటం తటస్థించిన తర్వాత 8000 సంవత్సరాల నుంచి నేను ఇక్కడే పడున్నా, ఎవరూ లేకుండా, రెక్కలు కాలిపోయింది. అప్పుడు ఆయన అతి కష్టం మీద నేను కొండ మీదకి దేక్కుంటూ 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 వెళ్ళి ఆ మహర్షిని దర్శించి నమస్కారం పెట్టా. అప్పుడు ఆయన గుర్తుపట్టి నన్ను, ఓ నువ్వు చాలా కాలం క్రితం నువ్వు జటాయువు నన్ను చూడటానికి వచ్చారు, నాకు గుర్తుంది, ఇదేంటి ఇట్లా ఉన్నావు అంటే, స్వామి జరిగిన కథ ఇది, నేను ఇంక మరణిస్తాను, ఈ రెక్కలు లేకుండా నేను ఆహారం సంపాదించుకోలేను, ఈ బాధ నేను పడలేకపోతున్నాను, నేను శరీరం వదిలేస్తాను స్వామి అంటే, ఆయన నవ్వి, లేదు లేదు, నువ్వు ఒక కార్యం కోసం బతుకుండాలి, రామకార్య నిర్వహణలో నీ పాత్ర ఉంది, రామకార్యం కోసం నీ శరీరం నువ్వు నిలుపుకోవాలి, తొందరపడద్దు, నీకు మళ్ళీ రెక్కలు వస్తాయి, మళ్ళీ కంటి చూపు వస్తుంది, శక్తి వస్తుంది, అన్నీ వస్తాయి, కాలంలో అన్ని మార్పులు వస్తాయి, నువ్వు దయచేసి వెయిట్ చేయి. నువ్వు భవిష్యత్తులో రావణుడు సీతను అపహరిస్తాడు, అపహరించినప్పుడు ఒక విశేషం జరుగుతుంది, ఆమె వాడిచ్చే ఆహారం కూడా ముట్టుకోదు. అప్పుడు దేవేంద్రుడు ప్రతిరోజు అమృత తుల్యమైన పరమాన్నం ఇస్తాడు. ఆ ఆహారంతో ఆ సీతాదేవి బతుకుతూ ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవటానికి కొంతమంది రామదూతలు ఈ ప్రాంతానికి వస్తారు. వచ్చినప్పుడు నువ్వు వాళ్ళకి కథ అంతా చెప్పాలి. చెప్పిన తర్వాత నీ శక్తి, నీ యొక్క రెక్కలు అన్నీ కూడా మళ్ళీ వస్తాయి. ఆ రోజు వరకు నువ్వు ఎదురు చూడాలి అని చెప్పి ఆయన తన శరీరం వదిలేశాడు. ఇది జరిగి 100 సంవత్సరాలు అయిపోయింది. ఈ 100 సంవత్సరాల నుంచి మీకోసం ఎదురు చూస్తున్నాను ఆయన, మీరు వచ్చారు అని చెబుతూ ఉండగానే అతనికి రెక్కలు వచ్చేసినాయి, బ్రహ్మాండమైన శక్తి వచ్చింది. ఎవరికి? సంపాతికి. అప్పుడు ఒక్కసారిగా రెక్కలు విదిల్చి, చూసారా ఆ మహర్షి చెప్పినటువంటి విషయం, నిశాకర మహర్షి ఏదైతే చెప్పాడో అది జరిగింది. అంటే రాబోయే రోజుల్లో అన్ని ఆయన చెప్పినవి అన్నీ జరుగుతాయి. ఇదే మీకు నిదానం. ఆయన ఏం చెప్పాడు? రామకార్యం కోసం నువ్వు ఉండాలన్నాడు, నాకు రెక్కలు వస్తాయి అన్నావు, మీరందరూ వచ్చి సీతాదేవిని కనిపెడతారన్నాడు, ఇవన్నీ చెప్పాడు ఆయన నాకు. ఇప్పుడు నాకు రెక్కలు రావడం జరిగింది కాబట్టి ఆయన చెప్పింది మిగిలినవన్నీ కూడా జరగబోతున్నాయి. మీరు అధైర్యం వద్దు, ఆత్మహత్య ప్రయత్నం మానుకోండి, ధైర్యంగా ముందుకెళ్ళండి, విజయం మీకు లభిస్తుంది. రామకార్య నిర్వహణలో మీ పాత్ర మీరు విజయం పాత్రను పోషించి విజయం సాధిస్తారు అంటూ ఒక్కసారిగా రెక్కలు విదిల్చి ఆకాశంలో ఎగిరిపోయాడు sampaathi. అప్పుడు వానరులకు ఒక్కసారి ధైర్యం వచ్చింది. భగవంతుడు ఏదో ఒక సందర్భంలో ప్రతి వాళ్ళకి అవకాశాలు ఇస్తూనే ఉంటాడు. మనం గమనించకపోతే, మనము ఒక రాంగ్ డెసిషన్ తీసుకుంటే ఈ వానరులందరూ అక్కడే చనిపోయి ఉండేవాళ్ళు. ఈ యొక్క వానరులందరూ ఇక్కడే కనుక నిజంగా చనిపోయి ప్రాయప్రవేశం చేసినట్లయితే రాముడు బతికేవాడా? రాముడు లేకపోతే ఇప్పుడు ఎట్లా అయిపోతుందంటే అయోధ్య ఉండేదా? అందరూ కూడా దీనావస్థకు చేరిపోయి ఉండేవాళ్ళు. అలాంటిది ఒక్క క్షణం నిర్ణయం ఆలస్యం కావడం, చెడ్డ నిర్ణయం అందుకని పోస్ట్ పోన్ చేయాలి. మంచి నిర్ణయాలన్నీ వెంటనే తీసుకోవాలి, చెడ్డ నిర్ణయాలు వీలైనంత వరకు పోస్ట్ పోన్ చేయాలి. ఎందుకంటే దైవ సంకల్పం, దైవ శక్తి మనకి ఎక్కడో చోట సహాయపడే అవకాశం ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ మనం కాన్ఫిడెంట్గా ఉండాలి, అవకాశం కోసం ఎదురు చూడాలి. అధైర్యము, పిరికితనం పనికిరాదు, చెడ్డ నిర్ణయాలు తీసుకోకూడదని మనకి sampaathi యొక్క కథ మనకి చెప్తుంది. ఆ క్షణంలో ఆ తర్వాత మనకు తెలిసిన కథ, సముద్రుడు మీదుగా హనుమంతుడు లంఘించి లంకకి వెళ్ళటం, అద్భుత విజయాలు సాధించటం, తర్వాత ప్రతిదీ రామాయణంలో ప్రతి ఒక్క సన్నివేశం ఒక అద్భుతమే. అందుకే రామాయణం చదవండి, అందరూ కూడా రామాయణం చదివి మీ పిల్లలకు కూడా చెప్పండి. ఆ రామాయణం యొక్క గొప్పతనాన్ని అందరూ కూడా ఆస్వాదించండి. నమస్తే.